సునీతా విలియమ్స్ భూమి మీదకు రాక. నాసా వ్యోమగామి సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్తో కలిసి భూమి మీదకు తిరిగి రాబోతున్నారు. వీరిద్దరూ గత ఏడాది జూన్ 5న అంతరిక్షానికి వెళ్లారు. కేవలం 8 రోజుల్లో తిరిగి రావాల్సి ఉండగా, స్టార్లైనర్ నౌకలో సాంకేతిక సమస్యలు తలెత్తి ఐఎస్ఎస్లో ఎక్కువ రోజులు ఉండాల్సి వచ్చింది. ఈ నెల 20న భూమి మీదకు తిరిగి వచ్చే అవకాశం ఉంది. సునీతా విలియమ్స్ జీతం ఎంత? నాసా వ్యోమగాములకు GS-13 నుండి GS-15 grade pay ప్రకారం జీతం ఇస్తారు. సునీతా విలియమ్స్ GS-15 కేటగిరీలోకి వస్తారు. ఆమె వార్షిక జీతం $152,258, సుమారు 1.26 కోట్ల రూపాయలు. అదనంగా ప్రతి నెల $12,688, సుమారు 10.5 లక్ష రూపాయలు బోనస్ అందుకుంటారు. అదనపు ప్రయోజనాలు: house rent allowance, auto loan discounts, తక్కువ వడ్డీకి కార్లు కొనుగోలు చేసే అవకాశం, ఆరోగ్య బీమా కవరేజీ, ప్రత్యేక ప్రోత్సాహకాలు, ప్రయాణ భత్యం. సునీతా విలియమ్స్ నికర సంపద. ఆమె మొత్తం నికర విలువ 5-10 లక్షల డాలర్లు, సుమారు 42 కోట్ల రూపాయలు. నాసాలో వ్యోమగామిగా చేయాల్సిన అర్హతలు: ఇంజనీరింగ్, వైద్య శాస్త్రం లేదా గణితంలో డిగ్రీ, అంతరిక్ష ప్రయాణానికి అవసరమైన శారీరక సామర్థ్యం, అంతరిక్షంలో అనుభవం కలిగిన నావికాదళ లేదా వైమానిక పరిశ్రమలో పనిచేసిన అనుభవం. సునీతా విలియమ్స్ గురించి ఆసక్తికరమైన విషయాలు. ఆమె భారతీయ మూలాలున్న అమెరికన్ వ్యోమగామి. ఇప్పటివరకు దాదాపు 321 రోజులు అంతరిక్షంలో గడిపారు. అంతరిక్షంలో సర్వాధిక కాలం గడిపిన మహిళలలో ఒకరు. అంతరిక్ష నడకల్లో 50 గంటలు 40 నిమిషాలు పూర్తి చేశారు. ముగింపు. సునీతా విలియమ్స్ ఒక స్ఫూర్తిదాయక వ్యక్తి. నాసాలో వ్యోమగామిగా పనిచేయడం ఎంత ప్రాముఖ్యత కలిగిన వృత్తి అనే దానికి ఆమె జీవితం ఓ మంచి ఉదాహరణ. ఆమె భూమి మీదకు రాక కోసం ప్రపంచవ్యాప్తంగా అనేక మంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.